హాయ్ గాయ్స్, మనకు తెలిసిన వాళ్ళు ఒక రీల్ కావాలంటే కొత్త రీల్ అయితే తీసుకున్నాను. సాల్ట్ వాటర్కి ఫ్రెష్ వాటర్కి రెండింటికి కావాలన్నాడు, అందుకనే మీడియం రేంజ్లో ఒక రీల్ అయితే తీసుకున్నాను. చూద్దాం ఏ రీల్ వచ్చింది. అదేవిధంగా కొన్ని సెటప్ అయితే పెట్టాను, కొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. అసలు ఏం పెట్టాము ఏంటి, అసలు ఎక్కడి నుంచి వచ్చింది అని ఫుల్ డీటెయిల్ వీడియోలోనే ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. ఒక బాక్స్ ఓపెన్ చేసేద్దాం అసలు ఏం వచ్చినా ఏంటి అని. ఓకే, ఫస్ట్ మనకి జిగ్ హెడ్స్ అయితే వచ్చాయి 5/0. ఇది Lukana Komodo jig head. Jig head అయితే సూపర్గా ఉంది, చూద్దాం. ఇది 21 గ్రామ్స్ యాక్చువల్గా. దీంట్లోనే 21 గ్రామ్స్ నేను 2 పెట్టాను అనమాట, 2 ప్యాకెట్స్ పెట్టాను. ఇంకా రీల్ వచ్చేసి ఇక్కడే ఉంది, చూద్దాం అసలు ఏమేమి వచ్చినా ఏంటి. ఫుల్గా తీసి ఓపెన్ చేద్దాం. ఇది కూడా 17 గ్రామ్స్. ఇది కూడా Komodo jig head, 17 grams jig head అనమాట. ఇది 21 గ్రామ్స్. ఓకే, ఈ 3 ప్యాకెట్స్ ఉన్నాయి. ఇంకా చూద్దాం, ఇంకేం లేదు, మొత్తం డొల్లా. ఇది వచ్చిన సరుకు అయితే ఆ ప్యాకింగ్లో వచ్చిన సరుకు. ఆ రీల్ అయితే ఉంది, బ్రెడెడ్ లైన్, ఇది లీడర్ లైన్, ఇవి jig heads. First jig heads నుంచి చిన్న ఐటెం నుంచి వద్దాం. జిగ్ హెడ్స్ వచ్చేసి ఇది 21 గ్రామ్స్ అనమాట. ఒక్కొక్క ప్యాకెట్కి 4 ఉన్నాయి. ఇవి 21 గ్రామ్స్ నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను లుకానాద్ కొమోడో. దీని హెడ్ కూడా చూడండి ఫిష్ లాగా ఉంది. ఇది 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి 17 గ్రామ్స్ మొత్తం చూడండి ఫిష్ హెడ్ లాగే ఉంది. ఇవి కూడా 4, అంటే ఒక ప్యాకెట్ తీసుకున్నాను, 4 వచ్చినాయి. ఇంకొచ్చేసి బ్రేడ్ లైన్ 8X Pro. ఇది వచ్చేసి సైజ్ వచ్చేసి 30 mm, లెంత్ వచ్చేసి 150 మీటర్స్. దీని కెపాసిటీ 26 కేజీలు చేపనైతే ఆపుతుందంట. చూద్దాం ఎంత సైజ్ చేప పట్టాలో మనం. ఇది వచ్చేసి లీడర్ లైన్ అంటాము, Fluorocarbon. యాక్చువల్గా లీడర్ లైన్ నేను ఆల్రెడీ ఒక ఫుల్ వీడియోలో చెప్పాను, లీడర్ లైన్ మనం ఎందుకు యూజ్ చేస్తాము అనేది చెప్తాను అని. ఇది యాక్చువల్గా ఏంటంటే లీడర్ లైన్ Fluorocarbon 3 రకాలు ఉంటాయి. Fluorocarbon, మోనో, అదే విధంగా స్టీల్ ఉంటుంది, స్టీల్ వైర్ లాగా ఉంటుంది. అదైతే మనం బారాకోడాలకి వాడతాము. అది ఏంటంటే బారాకోడ అంటే పొల్లు ఉంటాయి కాబట్టి కట్ అవుతుంది, అందుకని స్టీల్ వైర్ వాడతారు. Fluorocarbon ఏంటంటే కొంచెం కాస్ట్ ఉంటుంది, చాలా కాస్ట్ అనమాట, నియర్లీ 1000 2000 అలా ఉంటాయి. ఇది వచ్చేసి సైజు 80 LB తీసుకున్నాను, 50 మీటర్స్ అయితే వచ్చినాయి చూడండి. సైజ్ అయితే 80 LB అంటే 80 mm కూడా ఉంది.
మనం 37 kgs దాకా ఆపుతుందంట. లీడర్ లైన్ మనం 3 మీటర్స్ అంటే మినిమం మనం 1 లేదంటే మ్యాక్సిమం 2 మీటర్స్ అయితే వేస్తాను నేను, అంతకన్నా ఎక్కువ వేయలేను. చూద్దాం. ఈ లీడర్ లైన్ ఏంటంటే Fluorocarbon ఎందుకు తీసుకున్నానంటే ఇది ట్రాన్స్పరెంట్ అనమాట. మనకి వాటర్లో వేస్తే కొంచెం తక్కువగా విజిబిలిటీ ఉంటుంది. అదే మోనో లైన్ వాడామంటే కొంచెం ఏంటంటే ఎక్కువ విజిబిలిటీ ఉంటుంది, ఫిష్ కూడా కొంచెం తేడా కొట్టేస్తుంది అని చూద్దాం, ఒకసారి ట్రై చేద్దామని మోనో లైన్ తోటి ఆల్రెడీ యూజ్ చేశాను. ఇది కూడా ఒకసారి ట్రై చేస్తే మనకి దానికి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది అని నేను ఆర్డర్ పెట్టించాను. ఇదైతే ట్రై చేయాలి, దీనివల్ల యూజ్ ఉందా లేదా అనేది కూడా నేను ఫుల్ వీడియోలో వేస్తాను. మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇంకా అసలు మ్యాటర్ రీల్, Fishing Reel అనమాట. Daiwa ది, Daiwa MSG LT అంటే LT అంటే లైట్ వెర్షన్ 5000 సిరీస్ తెప్పించాను. దీని డీటెయిల్స్ ఇక్కడ చూడండి. Daiwa ఏంటంటే కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది, అదేవిధంగా ఎక్కువ రోజులు వాడుకోవాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే మంచి రీల్ పెట్టమన్నాడు, అందుకని ఇది తీసుకున్నాను. ఎక్కువ రోజులు వాడుకోవచ్చు. ఇక్కడ డీటెయిల్స్ వస్తే 6.2 గేర్ రేషియో, రీల్ వెయిట్ వచ్చేసి 315 గ్రామ్స్ అనమాట, 315 గ్రాములు. డ్రాగ్ సైజ్ వచ్చేసి డ్రాగ్ కెపాసిటీ 12 కేజీల చేపనైనా ఆపుతుంది. ఇంకా మనం ఇక్కడ చూడండి 105 సెంటీమీటర్స్ అని ఉంది కదా, ఇదేంటి అంటే మనము రీల్ తిప్పుతాం కదా, ఒక రౌండ్ తిప్పగానే ఇంత రీల్ మనం బ్యాక్ వస్తుంది, లోపలికి వస్తుంది, మనం అంత లైన్ ని రిట్రీవ్ చేసినట్టు. ఇంకా లైన్ ఎలా ఎక్కుతుంది అంటే నైలాన్ అయితే అంటే మోనో అని, మోనో లైన్ అయితే 37 mm అయితే 150 మీటర్స్ దాకా ఎక్కుతుంది. 25 mm అయితే 330 మీటర్స్ దాకా ఎక్కుతుంది, 330 మీటర్ల దాకా ఎక్కుతుంది. 30 mm అంటే 30 mm అంటే 14 LB అని, ఇదైతే 230 మీటర్ల దాకా లోపలికైతే మనం రీల్ ఎక్కేస్తుంది. బ్రేడెడ్ లైన్ యాక్చువల్గా మనం ఎక్కువ వాడేది ఏంటంటే బ్రేడెడ్ లైన్, ఇది మెయిన్ ఇంపార్టెంట్. 300 మీటర్స్ ఎక్కుతుంది, ఏది 20 mm. అదే 18 mm వచ్చేసి 430 మీటర్స్ ఎక్కుతుంది. ఇది 22 అయితే 260 మీటర్స్. ఇది లైన్ డీటెయిల్స్.
నెక్స్ట్ వీడియోలో మనం దీన్ని అన్బాక్స్ చేసి చూద్దాము. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి.